జై శ్రీమన్నారాయణ. నమస్కారం. భగవంతుడు పరిపూర్ణమైన వాడా? చూద్దాం. భగవంతుడు మన దగ్గర పర్ఫెక్షన్ ఎదురు చూస్తున్నాడా? ఆయన పర్ఫెక్ట్గా ఉంటాడా? కొంతమందిని లోకంలో పర్ఫెక్షనిస్ట్ అంటారు. అంటే వాళ్ళకన్నీ పరిపూర్ణంగా ఉండాలి, నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా ఉండాలి, వన్ పర్సెంట్ కూడా తగ్గకూడదు. వాళ్లకు పర్ఫెక్ట్గా లేకపోతే నచ్చదు. భగవంతుడు అలా పర్ఫెక్ట్గా లేని వాళ్లను దగ్గరకు కూడా రానియడా? భగవంతుడు కూడా అలా పర్ఫెక్ట్గా ఉంటాడా? మన దగ్గర కూడా అదే ఎదురు చూస్తాడా అన్నది మన సందేహం. భగవంతుడు అలా ఉండడు. ఆయన పర్ఫెక్షనిస్ట్ కాదు, రియలిస్టిక్ కాదు, నిరాశావాది కాదు. ఆయన ఎప్పుడూ ఆశావాది. ఆయన నిరాశావాది అయితే మనం ఒక జన్మలో ఆయన దగ్గరకు వెళ్ళనప్పుడు నిరాశతో మళ్ళీ మళ్ళీ సృష్టి చేయకుండా వదిలివేసేవాడు. కానీ ఆయన మనం ఒక జన్మలో పుణ్యకార్యాలు చేసి శరణాగతి చేసి ఆయనను చేరకపోయినా నిరాశ చెందకుండా వాడే వస్తాడు, వచ్చినప్పుడు వస్తాడు అని ఎదురు చూస్తున్నాడు. తప్పక మన దగ్గరికి వస్తాడు. వాడు వెళ్ళడానికి వేరే చోటు లేదు, ఇక్కడికే వచ్చి తీరాలి అని ఎంతో దయతో మనం వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉంటాడు. మళ్ళీ మళ్ళీ ఈ లోకాలను సృష్టిస్తూనే ఉంటాడు, మనకు జన్మనిస్తూనే ఉంటాడు. ఆయన ఆశావాది కాకపోతే, నిరాశావాది అయితే మళ్ళీ మళ్ళీ సృష్టి కార్యం చేయడు కదా. మళ్ళీ సృష్టి చేయడం వలన కొందరైనా నిజమైన జ్ఞానాన్ని పొంది తన దగ్గరకు రాకపోతారా అని ఎదురు చూస్తుంటాడు. ఎప్పటికైనా రాక తప్పదు, వస్తారు, మన దగ్గరికే వస్తారు, సరైన మార్గంలో ప్రయాణం చేస్తారు అని ఆశతో ఇదే పనిని మళ్ళీ మళ్ళీ ఇన్ని యుగాలుగా చేస్తూ వస్తున్నాడు. మన హృదయంలో ఉంటున్నాడు. ఉన్ని ఉన్ని ఉలగై పడైత్తాన్ కవియాయనేర్కు అని నమ్మాళ్వార్లు అంటారు. అంటే మళ్ళీ మళ్ళీ సృష్టి చేస్తూనే ఉన్నాడు. ఎవరైతే ఆశావాదంతో ఉంటారో వాళ్ళు పరిపూర్ణతను పట్టించుకోరు. ఎందుకంటే ఇవాళ లోపం ఉన్నా రేపు అది చక్కబడుతుంది అన్న ఆశ ఉంటుంది. తప్పు చేసిన వాడు రేపు సరిదిద్దుకోవచ్చు అని ఆశతో ఉంటాడు భగవంతుడు. మన దగ్గర ఆయన ఏమి ఎదురు చూస్తున్నాడు? మనం చేసే పని పరిపూర్ణంగా ఉండాలా అంటే ఇలా ఉండాలి అని ఎక్కడైనా ప్రమాణాలు లేవు, కొటేషన్స్ లేవు. కానీ ఆయన మన దగ్గర ఏమి ఎదురు చూస్తున్నారు అంటే మన అశ్రద్ధను, ఆలస్యాన్ని కూడా ఆయన స్వీకరిస్తున్నాడు అన్నదే జవాబు. సంభ్రమై తుష్య గోవింద ఏ తన్న పరమంధనం అని వాక్యం.
ఒక పరమ భక్తుడి వాకిలి దగ్గరికి భగవంతుడు వచ్చాడు. ఆయనను చూడగానే సంభ్రమంతో ఆ భక్తుడు ఏం చేస్తున్నాడో ఒళ్ళు తెలియకుండా వెండి కలసంలో ఆయనకు పూర్ణకుంభం ఇస్తున్నాను అనుకొని సాధారణ కుండలో నీళ్లు తీసుకొని వస్తాడు. పుష్పమాలను ఆయన మెడలో వేస్తున్నాను అనుకుని వేయబోతూ కింద పడేస్తాడు. ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి ఆ తొందరపాటులో, భక్తి పారవస్యంలో. ఇదంతా దోషమని ఆయన ముఖం తిప్పుకోడు, ఆనందంగా గమనిస్తూ ఉంటాడు. తన మీద ఎంత భక్తి ఉంటే ఈ భక్తుడు పరవశించి ఏ పని సరిగా చేయలేకపోతున్నాడు, ఎన్ని తప్పులు చేస్తున్నాడు అని ఆ తప్పులన్నింటినీ ఆనందంగా అనుభవిస్తాడు. విదురుడు అరటిపళ్ళు ఎలా ఇచ్చాడో మనకు తెలియంది కాదు. దాన్నే సంభ్రమేహి తుష్య గోవింద ఏతన్న పరమంధనం అంటారు. ఆయన అంగీకరిస్తాడని మనం తెలిసి దోషాలు చేయకూడదు. తెలియక చేసిన వాటిని ఆయన పట్టించుకోడు. ఒక దేశానికి ప్రధానమంత్రి ఉన్నారు, రాష్ట్రపతి ఉన్నారు. ఏదో కారణంగా వాళ్ళను సందర్శించడానికి మనం వెళ్ళాం. అప్పుడు చాలా శ్రద్ధగా ఆహార్యం అన్నీ వేసుకుంటాం. చాలా నిదానంగా చప్పుడు చేయకుండా నడుస్తాం. వారికి ఇవ్వడానికి అర్హమైన వస్తువులు తీసుకొని వెళతాం. అక్కడ ఉన్నవాళ్ళు మనల్ని శల్య పరీక్ష చేసి తెచ్చిన వస్తువుల్ని పరీక్షించి అంగీకరిస్తేనే లోపలికి వెళ్ళగలుగుతాం. భగవంతుడి సృష్టిలోని ఒక చిన్న ప్రాంతాన్ని పాలించే వాళ్ళకే ఇంత అంటే దీనికి నాయకుడైన భగవంతుడి పట్ల ఎంత శ్రద్ధాభక్తులతో వెళ్ళాలి. కానీ భగవంతుడి దగ్గరకు వెళ్ళడానికి ఈ పరీక్షలు ఏవీ లేవు. భక్తి ఉన్నవాడు లేనివాడు, శ్రద్ధ ఉన్నవాడు లేనివాడు అందరూ వెళతారు. ఆయన అందరినీ అంగీకరిస్తాడు. మన దగ్గర భక్తిని తప్ప ఇతరమైనవి ఏవి ఆయన ఎదురు చూడడు. ఇంకా ఎవరెవరి దగ్గరికి ఎలా ఎలా ఉండాలో, ఎవరెవరి దగ్గరికి ఎలా ఎలా వెళ్ళాలో కూడా ఆయన గమనించి ఆ రకంగా తనను మార్చుకుంటాడు. అందరినీ సమానంగా చూస్తాడు. ఎవరెవరు ఏదేది ఇవ్వగలరు దానికి తగ్గట్టుగా తనను మార్చుకుంటాడు. వాల్మీకి దగ్గరికి వెళ్ళాడు. వాల్మీకి రామాయణం పాడారు. ఎంత గొప్ప కవి కాబట్టి ఆయన రామాయణం పాడగలిగారు అంత చక్కగా. భగవంతుడి గొప్పదనానికి తగ్గట్టుగా వాల్మీకి పాడగలిగాడు. ఆయన శిష్యులైన లవకుశులు అంతకంటే ఆనందంగా పాడారు. హనుమంతుడు భక్తితో పాడగలిగాడు. కానీ ఆ తర్వాత ఇన్ని లక్షల సంవత్సరాల్లో ఎన్ని కోట్ల మంది పాడుంటారు. ఎన్నో తప్పులు, శ్రద్ధ లేకుండా ఏవో కారణాలతో తప్పులు చేస్తూ ఏదో రకాలుగా అందరూ పాడారు, పాడుతున్నారు, పాడుతున్నాం.
ఆయన కథలు చెప్పుకుంటున్నాం, వింటున్నాం. కానీ దీన్ని కూడా ఆయన ఆనందంగానే వాల్మీకి రామాయణం స్వీకరించినంత సంతోషంగా స్వీకరిస్తాడు. ఇన్ని వేల సంవత్సరాలు, ఇన్ని లక్షల సంవత్సరాలైనా మన పిల్లలు ఈ కథను ఎంత శ్రద్ధగా చెప్పుకుంటున్నారు అని ప్రీతితో మన మాటలు వింటాడు. రామాయణం ఉపన్యాసం జరిగినా, పారాయణం జరిగినా అక్కడ పక్కన ఒక ఆసనం వేసి ఉంచుతారు ఖాళీగా. ఎందుకంటే హనుమ ఆ ఆసనం మీద కూర్చొని కన్నీళ్లు ఆనంద బాష్పాలు కారుస్తూ ఆ రామాయణ గాథని వింటాడు అన్న భావన. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతీం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడ రామాయణం పాడబడుతుందో అక్కడక్కడ హనుమ ఉండి వింటాడు. కళ్ళల్లో ఆనంద బాష్పాలు కారుస్తూ సంతోషంగా వింటాడు. అది ఎన్ని దోషాలతో చెప్పినా, ఎలా చెప్పినా ఏది పట్టించుకోడు. ఏ భాషలో చెప్పినా పట్టించుకోడు. ఎలా చెప్పినా రాముడి గాథ అయితే చాలు ఆయన వింటూ ఉంటాడు. రామాయణం చెప్తున్నారా, అదొక్కటే ముఖ్యం. మనం మన తప్పులతో అక్కడ పని లేదు. ఇప్పటిదాకా ఇంకా మన పిల్లలు చెప్పుకుంటున్నారని ఆనందిస్తాడు. ఒక్క క్షణంలో మన పాపాలను స్వీకరించి మనం చేసిన దోషాలను పక్కకు పెట్టి మనల్ని స్వీకరిస్తాడు. పాపాలే చేయని వారిని కదా స్వీకరించాలి భగవంతుడు. కానీ పాపాల్ని చూడకుండా మనల్ని స్వీకరిస్తున్నాడు అంటే ఆయన ఖచ్చితత్వాన్ని అంటే పర్ఫెక్షనిజాన్ని పాటించేవాడు కాదు. ఒకవేళ ఆ క్వాలిటీ ఆయన దగ్గర ఉంటే మనం ఆయన దగ్గరకు కూడా వెళ్ళలేము, సమీపానికి కూడా చేరుకోలేము. కానీ భగవంతుడికి దోషాలు క్షమించే బలం ఉంది, గుణం ఉంది. దోషం చేసిన వాడిని తోసివేయకుండా దోషాలతో వాళ్ళను స్వీకరిస్తాడు. సామాన్యులు, చిన్నవాళ్ళు అని, పెద్దవాళ్ళు అని, జ్ఞానులు, అజ్ఞానులు అని భేదభావం చూపకుండా అందరినీ సమానంగా స్వీకరించేవాడే భగవంతుడు. ఆయన పర్ఫెక్షనిస్టుగా ఉండడు. దోషాలు క్షమించాలి, దోషాలతో స్వీకరించాలి. కింది స్థాయి వాడికి కూడా తనని ఇవ్వాలి అంటే అవన్నీ భగవంతుడు ఒక్కడే చేయగలడు. అంటే ఆయన ఖచ్చితంగా పర్ఫెక్షనిస్ట్ కాదు. ఇళయపున్ కవిదయేலும் ఎంబిరాన్ కినియవారే అని తొండరడిప్పొడి ఆళ్వార్ అంటారు. కొత్తగా కలం పట్టినవాడు అన్ని తప్పులే రాస్తూ ఉంటాడు. దాంట్లో రసం ఉండదు, పదజాలంలో గొప్పతనం ఉండదు, కవిత్వంలో ఆస్వాదించే విషయం ఉండదు. అలాగే రాయగలుగుతాడు కొత్తగా కలం పట్టినవాడు. కానీ అలా రాసిన వాటిని కూడా భగవంతుడు ఎంతో ఆనందంగా స్వీకరిస్తాడు. అంటే భగవంతుడి దగ్గర పర్ఫెక్షనిజం అనేది లేదు. ఆయ ఆయనకుంది, కానీ ఆయన మన దగ్గర ఎదురు చూడడు. అన్నీ ఖచ్చితంగా ఉండాలి, ఆయన తప్పులు చేయడు, ఇవన్నీ ఆయనకున్నాయి. కానీ ఆయనకు ఇంకొక రూపం కూడా ఉంది. దోషాలను మన్నించేవాడు, దోషాలను చూసి మనిషిని నెట్టివేయనివాడు, దోషాలను గుణాలుగా స్వీకరించేవాడు, చాలా గొప్పవాళ్లకు అల్పులకు మధ్య భేదభావం చూపనివాడు అని ఆయనకు ఒక పేరుంది. భగవంతుడు పర్ఫెక్షనిస్ట్ అయితే ఈ గుణాలకు తావు ఉండదు. అందుకని భగవంతుడు ఎప్పుడు పర్ఫెక్షనిస్ట్ కాదు, పెసిమిస్ట్ కాదు, ఆప్టిమిస్టిక్, ఆశావాది. దోషాలు చేసిన వాడికి తనను తానే ఇచ్చుకుంటాడు. మనం స్తోత్రాలు వచ్చి రాక తప్పులతో చెప్పినా, పూజలు తెలిసి తెలియక దోషాలతో చేసిన, పదార్థాలు తోచినంత మనకు చేతనైనంత అల్పంగా సమర్పించినా ఆనందంగా స్వీకరిస్తాడు. అలా ఆయన స్వీకరిస్తాడు కదా అని మనం తెలిసి తప్పులు చేయకూడదు, తెలిసి పదార్థాలు తక్కువగా సమర్పించకూడదు. మనకున్నంత మనం సమర్పించాలి. తెలిసినంత వరకు దోషాలు జరగకుండా చూసుకోవాలి. మనకు తెలియక జరిగిన దోషాలను ఆయన తప్పకుండా పరిగ్రహిస్తాడు. అంతేకాని మనలో దోషాలను తలుచుకొని, భగవంతుడి గొప్పతనాన్ని తలుచుకొని ఆయనకు దూరంగా వెళ్ళకూడదు. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.